ప్రైజ్ లార్డ్. ప్రభు పేరిట అందరికి వందనాలు. ఈరోజు ఆదివారం 2025 ఆదివారం రోజు ఈరోజు ఆరాధన జరుగుతుంది క్రీస్తు సన్నిధిలో. పాటతో మనం దేవుణ్ణి మహింపరుద్దాము. నా హృదయము నిండా నిలిచి ఉన్నవో ప్రేమామూర్తి, నా హృదయము అంతా నిండి ఉన్నవో ప్రేమామూర్తి, నా హృదయము నిండా నిలిచి ఉన్నవో ప్రేమామూర్తి, నా హృదయము అంతా నిండి ఉన్నవో ప్రేమామూర్తి, నా హృదయము నీ కోవెలగా చేసినావయ్యా, నీ వాక్యము నా హృదిలో నిలిపినావు దేవా, నా హృదిలో నిలిచిపోవా నా యేసయ్యా, నా హృదయము నీ కోవెలగా చేసుకోవయ్యా, నా హృదయము నిండా నిలిచి ఉన్నవో ప్రేమామూర్తి, నా హృదయము అంతా నిండి ఉన్నవో ప్రేమామూర్తి, నీ వాక్యము నా హృదిలో నిలుపవా దేవా, నా హృదిలో నిలిచిపోవా నా యేసయ్యా, నీ వాక్యము వెలుగులో నన్ను నిలుపవా దేవా, నీ వాక్యము నాలో నాటవా దేవా, నీ వాక్యము వెలుగులో నన్ను నిలుపవా దేవా, నీ వాక్యము నాలో నాటవా దేవా, నా హృదయము అంతా నిండి ఉన్నవో ప్రేమామూర్తి, నా హృదయము నిండా నిలిచి ఉన్నవో దయామూర్తి, నా హృదయము నిండా నిలిచి ఉన్నవో దయామూర్తి, నా హృదయము అంతా నిండి ఉన్నవో ప్రేమామూర్తి. ఇదండి ప్రభు పేరిట అందరికి వందనాలు. ఈరోజు ఆదివారం రోజు రెండో ఆరాధన, రెండో పాటతో దేవుని మహింపరుద్దాము. ఊపిరి లేని దేహమును యేసు నా తోడు లేకుంటే, ఊపిరి లేని దేహమును యేసు నా తోడు లేకుంటే, జీవము లేని ప్రాణిని యేసు నా వెంటే లేకుంటే, జీవము లేని ప్రాణిని యేసు నా వెంటే లేకుంటే, ఊపిరి లేని దేహమును యేసు నా తోడు లేకుంటే, జీవము లేని ప్రాణిని యేసు నా వెంట లేకుంటే, జీవజలమును ఇచ్చేటి ఏకైక దైవం నా యేసు, జీవజలమును ఇచ్చేటి ఏకైక దైవం నా యేసు, జీవనదులను పారించే సత్యదేవుడు నా యేసు, జీవనదులను పారించే సత్యదేవుడు నా యేసు, ఊపిరి లేని దేహమును యేసు నా తోడు లేకుంటే, జీవము లేని ప్రాణిని యేసు నా తొంట లేకుంటే, ఊపిరి లేని దేహమును యేసు నా తోడు లేకుంటే, జీవము లేని ప్రాణిని యేసు నా వెంట లేకుంటే, కలువరి సిలువలు బలి అయిన పరిశుద్ధుడు నా యేసు. కలువరి సిలువలో బలి అయిన పరిశుద్ధుడు నా యేసు. పరిశుద్ధ రక్తమునే చిందించిన పరమాత్ముడు, పరిశుద్ధ రక్తమునే చిందించిన పరమాత్ముడు. ఊపిరి లేని దేహమును యేసు నా తోడు లేకుంటే, జీవము లేని ప్రాణిని యేసు నా వెంట లేకుంటే, ఊపిరి లేని దేహమును యేసు నా తోడు లేకుంటే, జీవము లేని ప్రాణిని యేసు నా వెంట లేకుంటే.